అయ్యే.
అయిపోయింది బాగా.
రైట్.
టీచర్ గారు బుద్ధులు చూపించుకున్నారు చూడండి, చక్కగా మొక్కలు తీసుకొచ్చి ఇచ్చారు.
Karlapalem Indian Red Cross Society sub branch యందు ఉన్న మేము సభ్యులము కలిసి మరి ఈరోజు
Incoming call from Srini Balamuri identified by Truecaller.
కర్లపాలెం గౌరవ తహసీల్దార్ గారిని గౌరవంగా కలవటమైంది. ఈ సందర్భంగా రెడ్ క్రాస్ అభివృద్ధికి తహసీల్దార్ గారు కృషి చేయాలని, మరి తర్వాత కూడా ఉన్నతమైన పదవులను మేడం గారు అలంకరించి పేద ప్రజలకు సేవ చేస్తూ శేష జీవితంలో కూడా మిగిలిన జీవితము ఉన్నతమైన స్థానాలు పొందుతూ మా వంటి సామాజిక రెడ్ క్రాస్ సొసైటీ వారికి మరి తమ వంతుకు తానుగా మా కూడా అభివృద్ధికి తోడ్పడాలని, మా అభివృద్ధికి కృషి చేస్తారని నమ్ముతూ మరి ఈరోజు మేడం గారిని కలవటం అయింది. Thank you.